మొత్తం కులగణన రిపోర్ట్ ని వెనుకకు తీసుకోవాలి.
రైట్ సార్, ఒకసారి congress తరఫున ఏదైతే డాక్టర్ లక్ష్మీ నారాయణ నాగూర్ ఉన్నారో, లక్ష్మీ నారాయణ నాగూర్ ఇప్పుడు చాలా స్పష్టంగా ప్రొఫెసర్ శేషు గారు మనకు చాలా వివరణగా చెప్పారు. ప్రతి విషయంలో బీసీలకు మాత్రమే అన్యాయం జరిగింది, కేవలం ఐదు శాతం ఉన్న రెడ్లకు సంబంధించింది మనం చూసినట్టు మాత్రాన ఇప్పుడు వారి సంఖ్య పెరిగింది, బీసీలకు తగ్గించి చూపెట్టారు, దీని వెనకాల పెద్దేదో జరిగింది, కుట్ర జరిగింది అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ విషయంలో మీరు ఎలా భావిస్తారండి? As a doctor Lakshminarayana గారి స్పోక్స్ పర్సన్ ఆఫ్ congress, మీరు నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి మాట చెప్పారో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీసీ కులగర జరగ మాత్రం ఇది దేశానికే మార్గదర్శకంగా ఉన్నది అని చెప్పారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం. అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న జమీల్ గారికి కూడా నమస్కారం, మన ప్రేక్షకులకు కూడా నమస్కారం. అయితే అన్నగారు ఇప్పుడు శేషు గారు మాట్లాడుకుంటూ ఆ అంటే కొన్ని అంశాలు ఏవైతే పిట్ ఫాల్స్ అని చెప్పేసి వారు గమనిస్తున్నారో ఆ వారు అంటే మీడియా ద్వారా ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఏదైనా సరే మనం ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు వందకు వంద శాతం ఇదే కరెక్ట్ అని చెప్పేసి చెప్పడం కూడా అది భావ్యం కాదేమో.
ఓకే,
కానీ ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేశం మొత్తంలో, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తంలో జనాభా కులగణన జరగాలి.
ఎస్,
ఎందుకంటే ఈ సమాజం అవునన్నా కాదన్నా కులాల ప్రాతిపదికన కొంత అణచివేత కావచ్చు, లేకుంటే కొన్ని రకాల వెనుకబాటుతనం కావచ్చు ఈ సమాజంలో, భారతదేశ సమాజంలో ఉన్నది. దీన్ని కులగణన చేస్తే వారి దామాషా ప్రకారం, వారి లెక్కల ప్రకారం వారి వారి ఫలాలు అందాలని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీనికి క్యాల్కులేషన్ కు ముందుకొచ్చారు. కానీ ఇది రాహుల్ గాంధీ గారి మానస పుత్రిక. గతంలో భారత్ జోడో యాత్ర చేస్తున్నప్పుడు కూడా దేశం మొత్తం తిరుక్కుంటూ కూడా దేశం మొత్తంలో కూడా ప్రతి రాష్ట్రంలో కులగణన జరగాలని చెప్పేసి ఆ రాహుల్ గాంధీ గారు చెప్పారు. దానికి ఇప్పుడు congress పార్టీ అధికారంలో వచ్చిన రాష్ట్రంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు శాస్త్రీయంగా ఈ కులగణన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అయితే గతంలో పోయినసారి తీసిన లెక్కలు ఒకవేళ అఫీషియల్ లెక్కలు అని చెప్పేసి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దాన్ని స్పష్టంగా ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారు స్క్రీన్ మీద పెట్టినట్లు ఆ రోజు పెట్టి ఉండి ఉంటే ఏంటంటే నిజమైన లెక్కలేంది, కాకి లెక్కలేంది అనేది అప్పుడు తేలిపోయి ఉండేది. రెండోది ఏంటంటే జనాభా రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు తీయాల్సింది, దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఇప్పటికీ భారతదేశ జనాభా లెక్కలు తీయాల్సిన అవసరం ఉండే. ఒకవేళ రెండు వేల ఇరవై ఒకటిలో గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు ఆ రోజు అధికారంలో ఉండే, ఈ రోజు కూడా అధికారంలో ఉన్నారు. ఒకవేళ వారు కూడా స్పష్టంగా జనాభా లెక్కలు కులాల వారీగా తీసుంటే ఇది స్పష్టమైన లెక్కలు ఈ రకంగా ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు శాతం ఉన్నాయి. సో దీనికి స్పష్టమైన డిఫరెన్షియేషన్ ఇక్కడ ఉందని చెప్పేసి ఈ రోజు కులగణనకు ఎవరైనా శాస్త్రీయంగా ఒకవేళ చెప్పి ఉంటే అది చాలా బాగుండేది. కానీ చేయరు, తను చెయ్యరు, చేసినోడికేమో కాలు బట్టి లాకే విధంగా ఈరోజు సామాజిక వర్గం పేరు మీద కావచ్చు, లేకుంటే రాజకీయ పార్టీల పేరు మీద కావచ్చు, లేకుంటే వివిధ కారణాల చేత కావచ్చు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కులగణన చేపట్టిందో దాన్ని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. క్వశ్చన్ చేస్తా ఉంటే మామూలుగా రాజకీయంగా బుల్డోజ్ చేయాలనుకుంటే ఏం చేయొచ్చు, మేము ఆల్రెడీ ఒకసారి అయిపోయింది, మేము మళ్ళీ దీని గురించి రీసర్వే చేయము, మేము పట్టించుకోము, మాదే వేదం అని చెప్పేసి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చెప్పొచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇప్పటికీ కులగణలో సర్వేలో పార్టిసిపేట్ చేయని ఎవరైతే కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అధికారిక లెక్కల ప్రకారము three point three point one అని చెప్పేసి ఉన్నది, ఏమో అంతకన్నా ఎక్కువ కూడా లెక్క రావచ్చు. వస్తే ఏంటంటే ఈ ఈక్వేషన్స్, ఈ పర్సంటేజ్లు, ఈ గణన అనేది కూడా కొద్దిగా మారే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం, this is open book. దీంట్లో ఇంకో విషయం కూడా మనం గమనించాలి. చాలా స్పష్టంగా నిన్న వేదిక మీద రేవంత్ రెడ్డి గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే ఇది ప్రతి నూట యాభై కుటుంబాలకు ఒక ఎన్యూమరేటరు, దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్, ప్రతి కుటుంబానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడ ఉన్నది. అంటే శాంపుల్ గా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చిన కులగణన సర్వే, ఏదైనా ఎక్స్ అనే విలేజ్ తీసుకుందాం, why అనే టౌన్ తీసుకుందాం, ఆ టౌన్ లో లెక్కలు ఏవైతే స్పష్టమైన లెక్కలు ఉన్నాయో ఆ లెక్కలను మరి దీంట్లో ఎక్కడ పోయింది?
Right
ఎవరు లేని కుటుంబానికి, అగ్రవర్ణాలకు సంబంధించిన కుటుంబాలను ఎవరి పేర్లను యాడ్ చేశారు? ఉన్న ఆ ఊర్లో ఉన్న బీసీ కుటుంబాలు కావచ్చు, లేకుంటే ఎస్సీ కుటుంబాలు కావచ్చు, ఎస్టీ కుటుంబాలు కావచ్చు, ఎవరి పేర్లను తీసి పక్కన పెట్టారనేది మనం శాంపుల్ గా కొన్ని ఊర్లను కూడా తీస్తే కూడా, ఎందుకంటే open, this is a open book, కులగణన అనేది ఓపెన్ బుక్.
right
దీంట్లో ఏంటంటే తప్పులు జరిగుంటే, శాస్త్రీయమైన తప్పులు జరిగుంటే, ఈ ప్రాంతంలో ఈ కుటుంబం ఉండే, పలాని మల్లయ్య కుటుంబం ఉండే, మల్లయ్య కుటుంబానికి మనం లెక్కలోకి తీసుకోలేదని చెప్పేసి చెప్తే ఖచ్చితంగా దీనికి మనం క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఉజ్జాయింపుగా బయట పెట్టని గౌరవ కేసీఆర్ గారి రిపోర్ట్ ను ఆధారంగా చేసుకుని ఆ రిపోర్ట్ లో ఇంత జనాభా ఉంటే ఈ రిపోర్ట్ లో తక్కువ ఎందుకు వచ్చిందని చెప్పేసి అంటే ఆ రోజు ఒకరు మరి అది ఒప్పు చెప్పారా తప్పు చెప్పారా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు?
right
స్పష్టంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు బయట పెట్టినట్టు పెట్టుంటే బాగుండేది. మోడీ గారు రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు తీసేసి ఆ జనాభాలో ఇంతమంది బీసీలు ఉన్నారు, ఇంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు అని చెప్పేసి చూపించుంటే బాగుండేది. నిజానికి కూడా ఎవరు ఏం చెప్పినా సరే బీసీ సామాజిక వర్గం సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్నప్పటికీ వారి సంఖ్య పూర్తి స్థాయిలో బయట రానందున ఈ రోజు రిజర్వేషన్లు కావచ్చు, లేకుంటే ఫలాలు అందే విషయంలో కావచ్చు, వెనుకబాటు ఉన్నది అనే సంగతి మనం అందరికీ తెలిసిన విషయమే.
okay
దీంట్లో ఒక నిర్మాణాత్మకమైన పాత్ర ప్రతిపక్షాలు పోషించాలని చెప్పేసి ఈ సందర్భంగా Congress party తరఫున నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను.
right okay
కానీ ఏదో బురద జల్లే కార్యక్రమం పెట్టేసి మీరు చేసింది తప్పు తప్పు అని చెప్పేసి అంటే ఒప్పు లెక్కలు తీయమని చెప్పండి గౌరవ ప్రధానమంత్రి గారు.
right. Okay.
ఇప్పుడు దేశం మొత్తంలో, not only Telangana, దేశం మొత్తంలో కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒప్పు లెక్కలు తీసేసి బీసీలకు ఇప్పుడు మనకు ఇంతకుముందు రిజర్వేషన్ అనే ప్రక్రియ ఒకటి ఉండే.
Yeah.
రిజర్వేషన్ ప్రక్రియ ఎవరికి ఇచ్చుకున్నాం మనము? దళితులకు, గిరిజనులకు, బీసీలో వెనుకబడిన వర్గాలకు ఇద్దామని చెప్పేసి అంటే దాంట్లో supreme court fifty percent capping అని చెప్పేసి చాలా రోజులు గత అరవై డెబ్బై సంవత్సరాల నుండి దాన్ని అనగబెట్టి పెట్టిరు అనగబెట్టి పెట్టిరు పార్లమెంట్ కానీ సుప్రీంకోర్టు కానీ.
Right. Okay.
కానీ అగ్రవర్ణ పేదలకు ఇచ్చేసరికి ఈడబ్ల్యూఎస్ఎస్ స్కీమ్ లో పది శాతం రిజర్వేషన్ అనేసరికి సుప్రీంకోర్టుకు అది రిజర్వేషన్ క్యాపింగ్ అనిపించదు, పార్లమెంటుకు క్యాపింగ్ అనిపించదు. ఇక్కడ congress Party ఏం డిమాండ్ చేస్తుందంటే బీసీలకు జనాభా ప్రాతిపదికన దేశం మొత్తంలో వారి శాతం ప్రకారము వారి సంపద చెందాలి.
Yes.
అదే విషయం రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తా ఉన్నారు. గౌరవ ప్రధానమంత్రి గారికి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాము.
Right.
శాస్త్రీయమైన ఒకవేళ congress పార్టీ చేసిన లెక్కలు తప్పుడు లెక్కలు అని చెప్పేసి ప్రూవ్ ఎట్లా చేయాలండి మీరు?
Okay. Right.
One plus one two అంటే నువ్వు శాస్త్రీయంగా ప్రూవ్ చేయాలి, కానీ Just అబాండం వేసేసి రేవంత్ రెడ్డి గారు చేసింది తప్పు అని చెప్పేసి చెప్పడం సరైనది కాదు.
మనం okay.
ఇప్పటికైనా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇంకా ఎన్ని కుటుంబాలు అయితే పాల్గొనలేదో, అది బీసీ కుటుంబాలు కావచ్చు, వేరే కుటుంబాలు కావచ్చు, అది Three point one ఎక్కువ కూడా రావచ్చు.
Okay. Right. Okay.
అది వస్తే మళ్ళీ పర్సంటేజ్ మారే అవకాశం ఉన్నది.
Right.
ఖచ్చితంగా దీన్ని కూడా అంటే ప్రతిపక్షాల వాళ్ళు రేవ మన ఆ KTR గారు చెప్పారు, లేకుంటే హరీష్ రావు గారు చెప్పారు, దీన్ని పక్కన పెడదామని చెప్పేసి రేవంత్ రెడ్డి అట్లా అనుకోలేదు.
Okay sir. Okay sir. Right. Okay గారు, డాక్టర్ గారు ఒకసారి మనం అమరేందర్ గారి దగ్గరికి వెళ్దాం.
దాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని
అమరేందర్ గారు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం
ఖచ్చితంగా పోయే ముందు ఒక విషయం చెప్తున్నాను నేను, బీసీ సోదరులు దీంట్లో ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే